Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే ఈరోజు రెసిపీ అయితే గోరుచిక్కుడు టమాటా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. అలాగే రుచి బాగుండాలి అంటే ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి. గోరుచిక్కుడు తినని వాళ్ళకైతే ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసి పెట్టండి, వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. మీరే అంటారు చేసిన తర్వాత చాలా బాగా కుదిరిందనేసి. సో ఇప్పుడు లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇందులో 4 ఎండుమిర్చి, 1 కప్పు దాకా పల్లీలు వేసి ఇప్పుడు వీటిని వేయించుకోండి. కాస్త స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగడానికి 2 to 3 minutes time తీసుకుంటుందంతే. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత ఇక్కడ పైన పొట్టు చూడండి, ఈ విధంగా ఊడి రావాలి. మనం ప్రెస్ చేస్తే ఈ విధంగా కొంచెం చేతితో నలిపితే పొట్టు ఈ విధంగా ఊడి రావాలి. ఇలా వేయించిన పల్లీలని అలాగే పెట్టేసి ఎండుమిర్చిలని ఈ విధంగా తీసేసేయండి. ఇలా తీసేసిన తర్వాత పల్లీల పైన పొట్టును తీసేసి ఎండుమిర్చి పల్లీలని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి 2 స్పూన్ల దాకా శనగపప్పు వేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 లేదా 2 పచ్చిమిర్చిల చిన్న ముక్కలు కట్ చేసుకొని వేయండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోండి ముందు. ఇవి కొంచెం ఫ్రై చేశాక 1 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా తరిగి వేయండి. నేనైతే మీడియం సైజ్ ఉల్లిపాయ వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ఈ విధంగా కాస్త మెత్తబడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్ కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేయండి. ఇలా యాడ్ చేశాక మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. తర్వాత గోరుచిక్కుడు ఇక్కడ నేను పావు కేజీ చూపిస్తున్నాను. ఇవి చిన్న ముక్కలు తరిగేసి నీట్గా కడిగేసేయండి. ఇందులో ఉన్న నీళ్ళని వంపేసి ఇప్పుడు గోరుచిక్కుడు ముక్కల్ని ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అలాగే ఉంచేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇందులో ఒక రెబ్బ కరివేపాకు వేసుకోండి. ఇలా కరివేపాకు వేసిన తర్వాత కూడా మళ్ళీ అంతా కలిపేసేయాలి. మీరు కావాలంటే కరివేపాకు పోపులోనే వేయచ్చు. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు ఉంచేసేయండి. ఇప్పుడు ఒక 3 నిమిషాల తర్వాత చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, అడుగంటకుండా చూసుకోవాలండి. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాను కాబట్టి అడుగంటకుండా ఉంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నాను, మీరు రుచికి తగ్గట్లుగా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేశాక మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచేసేయండి అంతే. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత చూడండి, పూర్తిగా దగ్గరికి వచ్చేసాయి చిక్కుడుగాయ. చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా కొంచెం నొక్కి కూడా చూపిస్తున్నాను చూడండి, చిక్కుడు ఏ విధంగా ఉడికిపోయిందో. ఈ విధంగా ఉడకాలండి చిక్కుడు. మనం ముందుగా ఉడకబెట్టి కాకుండా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే రుచి బాగుంటుంది. అలాగే ఒక చిన్న టమాటా ఇలా చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేయండి. మరీ ఎక్కువ వేయకండి టమాటా. టమాటా త్వరగానే మగ్గిపోతుంది. ఇలా మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచేస్తే ఇలా టమాటా త్వరగా ఉడికిపోతుంది చూసారు కదా. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ముందుగా పౌడర్ prepare చేసాం కదా. పౌడర్ అంటే మరీ మెత్తగా చేయకండి, ఇలా పలుకులు పలుకులుగా అగుపించాలి. మనం పల్లీలను మరీ మెత్తగా గ్రైండ్ చేస్తే రుచి అంతగా బాగోదు. మనం వేయించుకున్నాం కదా, పలుకులు పలుకులుగా ఉంటేనే రుచి బాగుంటుంది. 1.5 టీ స్పూన్ దాకా నువ్వుల పొడి వేస్తున్నాను. మీ దగ్గర నువ్వులు ఉంటే కొంచెం గ్రైండ్ చేశాక వేయండి, వేయించుకొని గ్రైండ్ చేసి వేస్తే బాగుంటుంది. మనం ముందుగా పల్లీలు వేయించాం కదా, ఆ తర్వాత వెంటనే వేయించేసి వాటిని కూడా గ్రైండ్ చేసి వేయండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. రుచి చూసుకొని మీకు ఏమైనా ఉప్పు తగ్గినట్టుగా ఉంటే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసానండి ఉప్పు తగ్గిందనేసి. ఇలా వేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా కలిపేసి ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయండి.
ఇంతే అండి, ఎంతో రుచికరమైన గోరుచిక్కుడు టమాటా రెడీ అయిపోయింది. మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీరు డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్లో షేర్ చేయండి. ఇలా చేసి మీరు అన్నంలో తినచ్చు, లేదు అంటే చపాతీలో అయితే ఇంకా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే మీరు ఈ రెసిపీ చూసిన తర్వాత కింద అయితే కంపల్సరీగా ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే ఆ చిన్న లైకే నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుందండి. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.